Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక India versus Zimbabwe fourth T twenty match. ఈ మ్యాచ్ గిట్ట మన Team India గెలిచిందనుకో సిరీస్ని అయితే కైవసం చేసుకుంటుంది. లేదు అక్కడ జింబాబ్వే గిట్ట గెలిచిందనుకో మరి సిరీస్ అయితే ఈక్వల్ అయితే అవుతుంది రెండు రెండుతోని. ఇక లాస్ట్ మ్యాచ్ వచ్చేసి అక్కడ మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. బట్ ఇక్కడ మన Team India ఫామ్ చూసుకుంటే మరి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచేటట్టుంది. అక్కడ మూడు మ్యాచ్లు కూడా మన బౌలర్స్ అయితే మంచిగా రాణించారు. ఇక రెండు మ్యాచ్లు అయితే మన బ్యాట్స్మెన్స్ దగ్గర నుంచి కూడా రన్స్ అయితే వచ్చినాయి. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లో కూడా మన Team India అయితే స్ట్రాంగ్గా కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మ్యాచ్ గెలిచి అక్కడ సిరీస్ని అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఈ మ్యాచ్ కూడా మరి అక్కడ హరారే స్పోర్ట్స్ క్లబ్లోనే జరగబోతుంది, సేమ్ వెన్యూలోనే సేమ్ పిచ్లోనే. మరి ఫస్ట్ మ్యాచ్కి ఈ మ్యాచ్కి ఏమైనా చేంజెస్ ఉంటాయంటే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే మ్యాచ్ బై మ్యాచ్ అయితే అక్కడ పిచ్ అయితే ఈజీ అయితే అవుతుంది.
అక్కడ మనం చూసుకుంటే మరి ఫస్ట్ మ్యాచ్లో బ్యాట్స్మెన్స్ మాత్రం చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డారు. లో స్కోరింగ్ మ్యాచ్ మనం చూసినాం. ఫస్ట్ బ్యాటింగ్ వేసి జింబాబ్వే నూట పదహారు అయితే కొట్టింది. అండ్ సెకండ్ బ్యాటింగ్లో మన వాళ్ళు అయితే నూట రెండుకి ఆల్అవుట్ అయ్యారు. కాబట్టి చాలా చాలా డిఫికల్ట్ అయితే ఉంది ఫస్ట్ మ్యాచ్లో. ఇంకా సెకండ్ మ్యాచ్ విషయానికి అయితే మరి సెకండ్ మ్యాచ్లో మాత్రం హై స్కోరింగ్ మ్యాచ్ అయితే మనం చూసినాం. దాదాపు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మన Team India రెండు వందల ముప్పై పై అయితే కొట్టింది. ఇక థర్డ్ మ్యాచ్ విషయానికి అయితే మరి థర్డ్ మ్యాచ్లో కూడా మరి హై స్కోరింగ్ మ్యాచ్ మనం చూసినాం. నూట ఎనభై రెండు అయితే కొట్టింది మన Team India. ఆల్మోస్ట్ అక్కడ జింబాబ్వే కూడా మరి అక్కడ నూట అరవై అయితే కొట్టింది.
కాబట్టి అక్కడ పోన్ పోన్ పిచ్చెస్ అనేది కొంచెం ఈజీ అయితే అవుతుంది. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా మనం మంచి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక టీమ్స్ విషయానికి అయితే ఫస్ట్ మనం జింబాబ్వే టీం చూసుకుంటే మరి జింబాబ్వే లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం ఏ విధంగా రాణించిందో. బ్యాటింగ్లో మంచిగా రాణించింది, బట్ ఫీల్డింగ్లో అక్కడ మనం చూసుకుంటే సో మెనీ క్యాచెస్ అయితే డ్రాప్ చేసిళ్ళు. ఇక ఆన్ ఫీల్డ్లో కూడా మరి అక్కడ ల్యాప్సెస్ అయితే మనకు కనబడ్డాయి. దాదాపు వీళ్ళైతే ఆరు క్యాచ్ అయితే మిస్ చేసిల్లని చెప్పుకోవచ్చు. సెకండ్ ఓవర్లో అక్కడ శుభ్మన్ గిల్ క్యాచ్ అయితే మిస్ చేసిళ్ళు. ఇక తర్వాత హాఫ్ ఛాన్స్ అక్కడ జైస్వాల్ క్యాచ్ కూడా మిస్ చేసిళ్ళు. ఆ క్యాచెస్ గిట్ట పడితే మాత్రం చాలా చాలా మ్యాచ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉండేది. బట్ అక్కడ మనం చూసుకుంటే వీళ్ళ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ అనేది కొంచెం ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. అక్కడ మరి ఫస్ట్ రెండు మ్యాచ్లతో పోలిస్తే మరి థర్డ్ మ్యాచ్లో మరి అక్కడ నూట యాభై తొమ్మిది అయితే కొట్టిండు. మరి అక్కడ డయాన్ మేరీస్ అరవై ఐదు కొట్టిండు, సికిందర్ రాజా మన ఇనిషియల్గా మంచిగా రానిచ్చిండు, క్లైమ్ మనండే కూడా ముప్పై ఏడు అయితే కొట్టిండు. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ డిపార్ట్మెంట్ అనేది కొంచెం ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక ఫైనల్ లెవెల్ యొక్క ప్లేయింగ్ లైన్ ఒకసారి మనం చూసుకుంటే వెస్లీ మధవీరా అండ్ తడివంశి మరుమన్ అయితే ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ త్రీలో బ్రెయిన్ బెన్నెట్, నెంబర్ ఫోర్లో సికిందర్ రజా, నెంబర్ ఫైవ్లో డయాన్ మేరీస్, నెంబర్ సిక్స్లో జోనథన్ క్యాంబెల్, నెంబర్ సెవెన్లో క్లైమ్ మనండే, నెంబర్ ఎయిట్లో వెల్లింగ్టన్ మసకర్జా, నెంబర్ నైన్లో బ్లెస్సింగ్ ముజర్బానీ, నెంబర్ టెన్లో తదే చతారా, నెంబర్ లెవెన్లో రిచర్డ్ ఎంగర్వా. ఓవరాల్లో చూసుకుంటే మరి బౌలింగ్ మాత్రం చాలా చాలా బెటర్ ఉంది. బ్యాటింగ్ కూడా లాస్ట్ మినిట్లో మరి రన్స్ అయితే వచ్చినాయి. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది.
ఇక మరోవైపు మన team India లో చూసుకుంటే మరి రెండు మ్యాచ్లు అయితే గెలిచిల్లు. ఈ మ్యాచ్ గిట్ట గెలిస్తే మాత్రం అక్కడ సిరీస్ని అయితే కైవసం చేసుకుంటారు. మరి ఈ మ్యాచ్లో ఏమైనా మార్పులు ఉంటాయంటే ఉండే ఒక మార్పు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మంచిగా పర్ఫార్మ్ చేసిండు. మరి అతని ప్లేస్లో మన అక్కడ ఏమైనా తుషార్ దేశపాండేకి ఛాన్స్ ఇస్తారనేది చూడాలి. ఇక అక్కడ ముగ్గురు వరల్డ్ కప్ స్టార్స్ అక్కడ మరి వాళ్ళైతే మరి లాస్ట్ మ్యాచ్లో కొంచెం డిసప్పాయింట్మెంట్ చేసిలని చెప్పుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ మరి శివన్ దుబేకి అండ్ సంజు సామ్సన్కి అయితే బ్యాటింగ్ ఎక్కువ ఛాన్స్ అయితే రాలేదు. బట్ జైస్వాల్కి వచ్చినా కానీ దాన్ని అయితే యూజ్ చేసుకోలేకపోయిండు. జైస్వాల్ ఎన్ని కొట్టిండు, ముప్పై ఆరు అయితే కొట్టిండు ఇరవై ఏడు బాల్లో. కొంచెం స్ట్రైక్ రేట్ కూడా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక సంజు సామ్సన్ కూడా మరి అతని బ్యాట్ నుంచి కూడా కొన్ని రన్స్ అయితే రావాల్సి ఉంది. ఇక శివమ్ దూబే మరి లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్లో అవకాశం రాకుండా కానీ బౌలింగ్లో రెండు ఓవర్లు వేసిండు. మరి అక్కడ సో మెనీ రన్స్ అయితే లీక్ వేసిందని చెప్పుకోవచ్చు. మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక మరోవైపు కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాగా అరవై ఆరు అయితే కొట్టిండు నలభై తొమ్మిది బాళ్ళు, ఏడు ఫోర్లు మూడు సిక్స్లు నూట ముప్పై నాలుగు స్ట్రైక్ రేట్తో మాత్రమే. దాన్ని కూడా మరి స్ట్రైక్ రేట్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలని ఇతను కూడా చూస్తాడు. ఇక ఫైనల్లీ ఒకసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ శుభ్మన్ గిల్ అండ్ యశస్వి జైస్వాల్ అయితే ఓపెనింగ్లో బరిలోకి దిగే అవకాశం అయితే ఉంటుంది ఖచ్చితంగా. మరి అక్కడ అభిషేక్ శర్మకి ఓపెనింగ్లో ఛాన్స్ అయితే బెటర్ ఉంటుంది, కానీ ఆ చేంజ్ అయితే చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తలేదు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ జైస్వాల్ కూడా మరి డీసెంట్గా రాణించిండు, అండ్ శుభ్మన్ గిల్ కూడా డీసెంట్గా రాణించిందని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళిద్దరైతే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. జైస్వాల్ కూడా లాస్ట్ మ్యాచ్లో ముప్పై ఆరు అయితే కొట్టిండు ఇరవై ఏడు బాల్లో, నాలుగు ఫోర్లు రెండు సిక్స్లు నూట ముప్పై మూడు స్ట్రైక్ రేట్తోని. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఒక పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది జైస్వాల్ పాయింట్ ఆఫ్ వ్యూ మనం చూసుకుంటే.
ఇక నెంబర్
నెంబర్ త్రీలో మనం చూసుకుంటే అభిషేక్ శర్మ లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం మరి అక్కడ నైన్త్ ఓవర్లో అయితే బ్యాటింగ్ అయితే వచ్చిండు. బట్ ఒక ఫోర్ కొట్టిండు, వెంటనే అవుట్ అయిండు. తొమ్మిది బాల్లో పదహైదు కొట్టిండు అక్కడ. బట్ ఇతనికైతే ఓపెనింగ్లోనే మంచిగా సక్సెస్ అయితే ఉంది. మరి ఓపెనర్గా వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. మరి చూడాలి మరి శుభ్మన్ గిల్ గిట్ట ఏమైనా నెంబర్ త్రీకి వచ్చే అభిషేక్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ గిట్ట ఓపెనింగ్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఎందుకంటే మరి అక్కడ అభిషేక్ శర్మ మంచి ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ అయితే క్రియేట్ అయితే చేస్తాడు అక్కడ ఓపెనర్గా వచ్చి. కాబట్టి మీరు అక్కడ అభిషేక్ శర్మకి అక్కడ మళ్ళీ ప్రమోట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది ఓపెనర్గా. ఇక నెంబర్ ఫోర్లో మనం చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్. రుతురాజ్ గైక్వాడ్ అక్కడ నెంబర్ త్రీలో ఆడిన రన్స్ కొడుతుండు, నెంబర్ ఫోర్లో ఆడిన రన్స్ కొడుతుండు విత్ the high strike రేట్తోని. Last మ్యాచ్లో కూడా మనం చూసినాక నలభై తొమ్మిది కొట్టింది ఇరవై ఎనిమిది బాల్లో, నాలుగు ఫోర్లు మూడు సిక్స్లు నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తోని. అంతకుముందు మ్యాచ్లో కూడా డెబ్బై ఏడు అయితే కొట్టిండు. ఓవరాల్గా చూసుకుంటే మరి రెండు మ్యాచ్లు కూడా మరి మంచిగా రాణించని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో ఒక రన్తో అక్కడ మిస్ అయిందని చెప్పుకోవచ్చు, హాఫ్ సెంచరీ. మరి ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ అయితే మళ్ళీ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి అయితే. ఇక నెంబర్ ఫైవ్లో మనం చూసుకుంటే సంజు సామ్సన్ లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ ఛాన్స్ అయితే రాలేదు ఎక్కువగా. ఏడు బాల్లో పన్నెండు అయితే కొట్టిండు అక్కడ, మరి రెండు ఫోర్లు కొట్టిండు వన్ సెవెంటీ వన్ స్ట్రైక్ రేట్తోని. బట్ ఈ మ్యాచ్లో మనం ఇతని దగ్గర నుంచి అయితే ఒక పెద్ద ఇన్నింగ్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూడాలి మరి ఏ విధంగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు అనేది.
ఇక నెంబర్ సిక్స్లో మనం చూసుకుంటే
రింకు సింగ్ లాస్ట్ మ్యాచ్లో మరి ఛాన్స్ అయితే రాలేదు, ముఖ్యంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో రెండు క్యాచ్లు అయితే పట్టింది మరి అక్కడ మంచి క్యాచెస్ అయితే. బట్ అంతకుముందు మ్యాచ్లో మనం చూసుకుంటే అక్కడ నలభై ఎనిమిది అయితే కొట్టిండు మరి విత్ the no టైంలో ఐదు సిక్స్లు అయితే కొట్టిండు. మరి అవే సిక్స్ అయితే ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటాయి రింకు సింగ్ పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే.
ఇక నెంబర్ సెవెన్లో శివమ్ దూబే, లాస్ట్ మ్యాచ్లో ఇతను కూడా బ్యాటింగ్ అయితే రాలేదు. ఇక బౌలింగ్లో చూసుకుంటే అక్కడ మరి రెండు ఓవర్లు వేసిండు, ఇరవై ఆరు రన్లు అయితే ఇచ్చిండు థర్టీన్ పాయింట్ ఫైవ్ ఎకనంతోని. కాబట్టి కొంచెం బౌలింగ్లో మాత్రం ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ ఎయిట్లో వాషింగ్టన్ సుందరు, లాస్ట్ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match అయితే గెలుచుకున్నాడు. నాలుగు ఓవర్లు వేసిండు, పదిహేను రన్లు మాత్రం ఇచ్చిండు, మూడు క్రూషియల్ వికెట్లు అయితే తీసుకున్నాడు త్రీ పాయింట్ ఎయిట్ ఎకనంతో. ఈ మ్యాచ్లో కూడా అదే స్పెల్ కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ నైన్లో చూసుకుంటే అక్కడ రవి బిష్ణోయ్ లాస్ట్ మ్యాచ్లో మాత్రం చాలా చాలా డిసప్పాయింట్మెంట్ చేసిన చెప్పుకోవచ్చు. నాలుగు ఓవర్లు వేసిండు, ముప్పై ఏడు రన్లు అయితే ఇచ్చిండు తొమ్మిది పాయింట్ రెండు ఎకనంతో. దాదాపు ఓవర్కి అయితే తొమ్మిది అయితే ఇచ్చిండు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ టెన్లో ఆవేష్ ఖాను లేదా తుషార్ దేశపాండే, ఖచ్చితంగా మరి అక్కడ తుషార్ దేశపాండేకి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆవేష్ ఖాన్ ఆల్రెడీ మూడు మ్యాచ్లు ఆడిండు, మూడిట్లో కూడా మంచిగా పర్ఫామ్ చేసిండు. కాబట్టి అక్కడ మరి తుషార్ దేశపాండే గిట్ట ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. చూడాలి మరి అక్కడ టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఇక నెంబర్ లెవెన్లో ఖలీల్ అహ్మద్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్ కూడా మరి మంచిగా రానిచ్చిండు. అక్కడ నాలుగు ఓవర్లు వేసిండు, పదిహేను రన్లు మాత్రం ఇచ్చిండు, ఒక వికెట్ అయితే తీసుకున్నాడు త్రీ పాయింట్ ఎయిట్ ఎకనంతో. మరి ఈ మ్యాచ్లో కూడా అదే స్పెల్ కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇనిషియల్ గిట్ట కొంచెం మూమెంట్ లాభించినా కానీ డెడ్లీ బౌలర్ కింద మారే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఫైనల్గా అక్కడ ప్లేయింగ్ లెవెన్ ఒకసారి మనం చూసుకుంటే ఓపెనర్స్ అక్కడ శుభ్మన్ గిల్ అండ్ యశస్వి జైస్వాల్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక నెంబర్ త్రీలో అభిషేక్ శర్మ, నెంబర్ ఫోర్లో రుతురాజ్ గైక్వాడ్, నెంబర్ ఫైవ్లో సంజు సామ్సన్, నెంబర్ సిక్స్లో రింకు సింగ్, నెంబర్ సెవెన్లో శివమ్ దూబే, నెంబర్ ఎయిట్లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ నైన్లో రవి బిష్ణోయ్, నెంబర్ టెన్లో తుషార్ దేశపాండే are Avesh Khan, number లెవెన్లో ఖలీల్ అహ్మద్. ఇక ఓవరాల్గా చూసుకుంటే అక్కడ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బ్యాలెన్సింగ్గా డెడ్లీగా అయితే కనబడుతుంది. ఒకవేళ గిట్ట తుషార్ దేశపాండేకి ఛాన్స్ ఇస్తే మాత్రం అతను ఏ విధంగా రాణిస్తాడనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక అక్కడ మరి ముగ్గురు వరల్డ్ కప్ స్టార్స్ అక్కడ మరి జైస్వాల్, సంజు శాంసన్ అండ్ శివమ్ దుబే, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇంకా మనం మంచి నాక్స్ అయితే మనకు కనిపించలేవు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఆ నాక్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక శుభ్మన్ గిల్ దగ్గర నుంచి కూడా మరి ఒక మంచి ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ అయితే మనం చూడలేము. లాస్ట్ మ్యాచ్లో రన్స్ వచ్చినప్పుడు కూడా స్ట్రైక్ రేట్ అయితే మరి జస్ట్ వన్ థర్టీ ఫోర్ మాత్రమే కనిపించింది. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.